సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గరుడ ప్రసాదం ఇప్పుడు ఎక్కడ చూసినా దీనికోసమే మాటలు. హైదరాబాద్ నగరానికి సమీపంలో ఉండే చిలుకూరు బాలాజీ ఆలయంలో ఇచ్చే గరుడ ప్రసాదం కోసం లక్షలాది మంది తరలి రావడంతో గరుడ ప్రసాదం రహస్యమేంటి, దేనికోసం స్వీకరిస్తారు అన్నది ఇప్పుడు చర్చగా సాగుతోంది. శ్రీరామనవమి అనంతరం రెండో రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు గరుత్మంతునికి నైవేద్యం సమర్పిస్తారు. ధ్వజంపై గరుడ పటాన్ని ఎక్కించిన తర్వాత ధ్వజస్తంభం కింద ఉన్న గరుత్మంతుని విగ్రహానికి అభిషేకం చేస్తారు. గరుత్మంతుని ఆరాధన అలంకారం తర్వాత ధ్వజారోహణం సమయంలో నాలుగు దిక్కులు ఉన్న గరుత్మంతుల వారికి పొంగలి నైవేద్యం ఇస్తారు. దీన్ని గరుడ పిండం లేక గరుత్మంతుని నైవేద్యం అని పిలుస్తారని పూజారులు చెప్తారు. సంతానం లేని మహిళలకు దీనిని పంపిణీ చేస్తారు. ఈ ప్రసాదం అత్యంత శక్తివంతమైనది అని భక్తులు భావిస్తూ ఉంటారు. సంతానం లేని వారు గరుడ ప్రసాదం తీసుకున్న తర్వాత గర్భవతులవుతారనేది చాలా మంది నమ్మకం. కొన్ని వేల మంది ప్రత్యేక ప్రసాదం స్వీకరించిన వారికి సంతాన భాగ్యం కలిగిందని చెప్తూ ఉంటారు. గరుడ ప్రసాదాన్ని తీసుకున్న కొన్ని వేల మంది ఇప్పుడు ఆలయానికి పిల్లల్ని ఎత్తుకుని వచ్చి గరుడ ప్రసాద ఫలితమని చెప్తున్నారు. ఈ ఏడాది కూడా ప్రసాదం పంపిణీ చేస్తామని పూజారులు ఇటీవల ప్రకటించారు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ప్రసాదం పంపిణీ ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఈసారి కూడా ఈ ప్రసాదం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు బాలాజీ ఆలయానికి పోటెత్తారు. ఆలయం వైపు వెళ్లే రహదారులన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయాయి. సుమారు రెండు లక్షల మంది వరకు ప్రసాదం కోసం వచ్చి ఉంటారని అంచనా వేస్తున్నారు. గుడి దగ్గర మనసు కలిచివేసే దృశ్యాలు కనిపించాయి. ఆలయ సిబ్బంది సరైన ఏర్పాటు చేయకపోవడంతో మహిళలు నరకం చూశారు. వేల మంది మహిళలు అమ్మా అనే పిలుపు కోసం ఎంతలా పరితపిస్తున్నారో అక్కడ దృశ్యాలు చెప్తున్నాయి. ఒకవైపు మండే ఎండ ఉన్నా తీవ్ర అస్వస్థకు గురైన గంటల పాటు కష్టాన్ని దిగమింగుకుని లైన్లోనే నిల్చున్నారు. అయితే కొందరికి ప్రసాదం దొరకగా మరికొందరికి మాత్రం కన్నీళ్లే మిగిలాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.